హాయ్ అండి, welcome to my channel. ఈరోజు చేయబోయే రెసిపీ kalagura అండి, పెద్దల నాటి కూర అండి ఇది. ఈరోజు నేను రెడీ చేసి మీకు చూపిస్తున్నానండి. ఇది ఎలా చేద్దామో చేసేటప్పుడు చెప్తానండి. ఇదండి, ఒక్కట్ట సిర్రాకు తీసుకున్నానండి, ఒక్కట్ట పప్పు ఆకు అంటారండి దీన్ని. ఈ రెండు కలిపి చేసుకుంటున్నాను నేను. మీరైతే ఇంకా గోంగూర వేసుకోవచ్చు, తోటకూర వేసుకోవచ్చు, ఐదు ఆకులు కలిపి అయినా చేసుకోవచ్చు అండి మీరు, బాగుంటుంది టేస్ట్. మరింతగా కావాలంటే పప్పు వేసుకోవచ్చు, లేదు నార్మల్గా కావాలంటే పచ్చిమిరపకాయ టమోటా వేసి ఉత్తిగానే చేసుకోవచ్చు. ముందుగా స్టవ్ వెలిగించుకుంటామండి. స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టుకున్నానండి. నేనైతే కుక్కర్లో చేస్తున్నాను. ఈజీ అయిన రెసిపీ అండి ఇది. కుక్కర్ వేడెక్కిన తర్వాత చూసారా, కుక్కర్ వేడెక్కిందండి. ఇప్పుడు అరకప్పు నూనె అండి కుక్కర్లో పోసుకుందాం. నూనె వేడెక్కిందండి. ఇప్పుడు యాభై గ్రాముల పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నానండి, అవి వేసుకుంటున్నా. ఇప్పుడు ముందుగా నూనెలో వేసుకుంటున్నానండి. వేసుకున్న తర్వాత బాగా కలుపుకున్నానండి. ఇలా ఒక్కొక్కటి వేసుకొని ఇలా కలుపుకొని kalagura చేసుకుంటే బాగుంటుందండి. ఈ ఎండలకి ఆకుకూరలే ఎక్కువ తినాలండి. ఆకుకూరలు ఒంటికి, ఒళ్ళు ఆరోగ్యానికి మంచిదండి. కంపల్సరిగా వారంలో ఒక రెండు సార్లు తినండి ఆకుకూర. రెండు ఉల్లిగడ్డలు వేసుకొని కలుపుకున్నానండి. ముందు చెప్పే దాంట్లో మర్చిపోయినాను. ఇప్పుడు రెండు ఉల్లిగడ్డలు వేగిపోయిందండి, అది కలుపుకున్నా, రెండు వేగిపోయినాయండి. కాలు కిలో టమోటా అండి కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు అయ్యే వేసుకుంటున్నా.
టమోటాలు వేసుకున్న తర్వాత ఇలా కలుపుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత వెంటనే ఒక స్పూను పసుపు అండి, ఒకటిన్నర స్పూను ఉప్పు అండి. ఇవి రెండు కూడా ఈ పచ్చిమిరపకాయల్లో పచ్చిమిరపకాయలు టమోటాల్లో బాగా వేగాలండి. ఈ రెండు వేసినాక బాగా కలుపుకొని కొద్దిసేపు వేగనిద్దామండి. ఒక పది నిమిషాలు ఇలాగే వేగనిద్దామండి. ఇలా ఒకసారి కలుపుకొని ఇలా కలిపిన తర్వాత ఒక పది నిమిషాలు మూత పెట్టుకొని ఉడకనిద్దామండి. పది నిమిషాలు చాలండి ఇది ఉడికేదానికి. ఆ తర్వాత ఆకుకూర వేసుకొని ఇంకొక పదహైదు నిమిషాలు ఉడికితే అంతేనండి, kalagura తాలింపు వేసుకోవటమేనండి. ఇంకా ఇప్పుడు ఈ టమోటా పచ్చిమిరపకాయ ఇది అన్నీ ఉడికినాయో లేదో చూద్దామండి. మూత తీసుకొని బాగా ఉడికిపోయిందండి, చూసారా, బాగా ఉడికిందండి. ఇప్పుడు సిర్రాకు పప్పాకు ఒలిసి కడిగి పెట్టుకొని ఉన్నానండి. ఇప్పుడే వేసేసుకుంటున్నానండి. ఈ రెండు కలిపి ఒలిసి పెట్టుకున్నానండి. కొద్ది కొద్దిగా ఇలా వేసుకొని చిన్న టీ గ్లాస్ నిండా నీళ్లు పోసుకొని ఈ ఆకు ఒక రెండు విసులు వచ్చే వరకు ఉడకపెట్టాలండి. అంతేనండి, వేసేసినాను. ఇప్పుడు వేసిన తర్వాత ఒకసారి ఇలా కలుపుకుందామండి.
ఇప్పుడు ఒకసారి కలుపుకొని చూసారా ఎలా ఉడికిపోయిందో చూసారా? ఒకసారి కలుపుకున్న తర్వాత చిన్న నిమ్మకాయ సైజు అంత చింతపండు అండి, చిన్న సైజు నిమ్మకాయ అంత సైజు అండి ఇది చింతపండు పిచ్చి వేసుకుంటున్నానండి. ఇప్పుడు అది వేసుకున్న తర్వాత నేనైతే ఈ కప్పులో తీసుకున్నానండి నీళ్ళు. ఇంకెక్కువ నీళ్ళు కావాలంటే ఇంకొక కప్ అరకప్పు అయినా తీసుకోవచ్చండి. ఇప్పుడు ఒకసారి కలుపుకున్నానండి. మూత పెట్టుకుంటున్నా. మూత పెట్టుకున్న తర్వాత పదహైదు నిమిషాలు ఇలాగే ఉడకాలండి. ఒక రెండు విసులు వచ్చే వరకు ఉడకాలి. ఒక విసులు వచ్చిందండి, ఇంకొక విసులు రావాలండి. రెండు విసులు వచ్చేసింది. చూసారా, రెండు విసులు వచ్చిందండి. ఇప్పుడు లో ఫ్లేమ్లో కొద్దిసేపు అట్నే ఉడకనిద్దామండి. విసిల్ వచ్చిందండి, రెండు విసులు. ఇప్పుడు ఈ ఈ వేడి తగ్గేంత వరకు కొద్దిసేపు పక్కన పెట్టుకుందామండి. కుక్కర్ విసులు గాలి అంతా పోవాలండి. కుక్కర్ గాలి అంతా పోయిందండి. ఇప్పుడు నేను తీసి చూస్తున్నానండి. చూసారా ఎలా ఉడికిపోయిందో. ఇప్పుడు ఇది ఎనుపుకొని తాలింపు వేసుకోవాలండి.
అంతేనండి. ఈ kalagura అనేది అటికి మాడాకు, సిర్రాకు, తోటకూర, గోంగూర, మునగాకు ఇవన్నీ వేసుకొని చేసుకుంటారండి పెద్దల నాటోళ్ళు. నేను వచ్చి రెండు ఆకులు తీసుకున్నానండి. నాకైతే రెండు ఆకులే తీసుకొని చేసుకోవాలనిపించింది, నేను చేస్తున్నానండి. ఇప్పుడు ఎనిపి తాలింపు వేసేది అది ఎలా నెక్స్ట్ ఇది చెప్తానండి. తీసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు బాగా ఎనుపుకుందామండి. తీసి పక్కన పెట్టుకున్నాం కదండి, అది ఇప్పుడు బాగా ఎనుపుకుందామండి. ఇలా ఎనుపుకుంటే ఆ ఫ్లేవర్ అనేది బాగుంటుందండి. రెండు ఆకులు వేసుకొని ఉడకబెట్టుకుని ఎనుపుకుంటున్నాను కదండి, ఆ రుచి అనేది బాగుంటుందండి. టమోటాలు, పచ్చిమిరపకాయ ఇవన్నీ వేసి ఉడకబెట్టినాను కదండి. తాలింపు వేస్తే ఇంకా ఎప్పుడెప్పుడు తినాలా అనిపిస్తుందండి. ఇప్పుడే అంత స్మెల్ వస్తుందండి. ఈ kalagura బాగా ఎనిపి అయిపోయిందండి. ఇప్పుడు తాలింపు వేసుకుందామండి. ఇప్పుడు తాలింపు ప్రాసెస్ చూద్దామండి. స్టవ్ వెలిగించుకున్నానండి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకున్నా పొయ్యి మీద. కడాయి వేడెక్కిందండి. కొద్దిగా నూనె వేసుకొని, నూనె వేడెక్కిందండి. ఇప్పుడు ఒక స్పూను ఆవాలు, సగం స్పూను జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు ఒక నాలుగైదు తీసుకున్నానండి, అది వేసుకుంటున్నా. ఉల్లిగడ్డ ఒకటి చిన్నదండి, మీడియం సైజు, అది కట్ చేసి పెట్టుకున్నాను. ఒట్టి మిరకాయలు వచ్చి ఒక మూడు తీసుకున్నానండి, తుంపి పెట్టుకున్నాను.
ఇవన్నీ వేసిన తర్వాత తాలింపు మాడకూడదండి. మాడితే ఆ ఫ్లేవర్ అనేది వేరే మారిగా ఉంటుందండి. మాడకుండా ఇలా లో ఫ్లేమ్లోనే వేగనిచ్చి తాలింపు వేసుకుంటామండి. ఇది బాగా వేగిపోయిందండి. ఇప్పుడు కరివేపాకు మూడు రెబ్బలు తీసుకున్నానండి, చిన్న చిన్ని, అది వేసుకుంటున్నా. ఇది వేసుకొని కలుపుకొని ఇప్పుడు ఈ కరివేపాకు పచ్చి మీదనే ఈ kalagura అనేది తాలింపు వేసేసుకుంటున్నానండి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇది రాగి సంగట్లో కూడా తినచ్చండి. ఉడుకుడుకు అన్నం లేకైతే నెయ్యి వేసుకొని అప్పలం నంచుకొని బాగా బాగా తినొచ్చండి. మంచి టేస్ట్గా ఉంటుందండి. చూసారా, పెద్దల నాటి kalagura అండి. ఇది రెడీ అయిపోయిందండి. నాకైతే మా అవ్వ చెప్పించింది. అప్పుడు ఆమె ఆమె చేసిన ఫ్రెండ్ చెప్పింది. ఇప్పుడు ఏంటంటే ఈ ఇప్పుడు ఈ జనరేషన్కి నేను ఇలా చేసి చూపిస్తున్నానండి. అంతేనండి, సిర్రాకు పప్పాకు kalagura రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనము టేస్ట్ చేద్దామండి. అంతేనండి, kalagura రెడీ అయిపోయిందండి. ఉడుకుడుకు అన్నం లేకైనా సరే, రాగి సంగటికైనా సరే బాగా మంచి రుచిగా ఉందండి కూర. నెయ్యి వేసుకొని అంత ఆవకాయ వేసుకొని తింటే వేరే లెవెల్గా ఉంటుందండి. ఇది దోశకైనా తినచ్చు, సంగటికైనా తినచ్చు, ఉడుకుడుకు అన్నంలో అయినా తినచ్చండి. ఇలా ఒకసారి మీరు ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి. చూడండి, kalagura నేను రెడీగా పెట్టుకున్నానండి. ఇప్పుడు అన్నం వేసుకొని టేస్ట్ చేయబోతున్నా.
ఇప్పుడు అన్నం వేసుకున్నానండి. kalagura వేసుకొని అంత ఊరగాయ వేసుకొని అందులో నెయ్యి ఒక రెండు సొట్లు వేసుకొని వేసుకుంటే ఉంటుందండి. తింటే ఆ స్వర్గమే వేరండి. ఇప్పుడు నేను టేస్ట్ అయిపోతున్నానండి. దండి ఆవకాయ బద్దండి. ఇప్పుడు టేస్ట్ అయిపోతున్నానండి. అబ్బా కాలుతుందండి, ఉడుకుడుగ్గా ఉంది. ఎక్కడ ఆశగా ఉందండి ఎప్పుడెప్పుడు తినాలని. అప్పలం ఇలా పెట్టుకొని ముందే నెయ్యి వేసుకున్నానండి. వేరే లెవెల్ అండి, స్వర్గమేనండి, అంత రుచిగా ఉంది, సూపర్గా ఉందండి. చూశారు కదండి, నేనైతే ఈ విధంగా టేస్ట్ చేస్తున్నాను. అన్నీ కరెక్ట్గా, అన్ని అలువులు కరెక్ట్గా కుదిరినాయండి. మీరు ఒకసారి ఇదే కొలతలతో ఇంట్లో చేసుకొని చూడండి, ట్రై చేసి చూడండి. అప్పుడు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. సరే ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.